Hi guys, welcome to H R Maths YouTube channel. నేను మీ రమణ సార్. సో చూసారు కదా, మీ తమ్నైల్ చూసే అర్థమైపోయి ఉంటుంది. ఓ పదవ తరగతి విద్యార్థి ఇప్పటికైనా మేల్కో, ప్రీ ఫైనల్లో ఆ పేపర్స్ ఉండే నైంటీ సిక్స్ మార్క్స్ అయితే రావడం. ఏంటి ఆ పేపర్స్? సో గెస్ పేపర్స్ అనేది టెన్త్ క్లాస్ సంబంధించి ఫైవ్ పేపర్స్ మ్యాథమెటిక్స్కి నేను ప్రిపేర్ చేశాను. ఆ ఫైవ్ పేపర్స్ ఉండే మనకి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదు నైంటీ సిక్స్ మార్క్స్ అయితే రావడం జరిగింది. కేవలం ఫస్ట్ ఒక పేపర్ నుండి మాత్రం, ఫస్ట్ పేపర్ నుండి మాత్రమే seventy eight marks, first three papers నుండి నైంటీ టూ మార్క్స్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ క్వశ్చన్ పేపర్స్ ఫైవ్ పేపర్స్ చేయడం మిస్ కావద్దు. First three papers main important. But అట్లాగని ప్రతిసారి ఫస్ట్ త్రీ పేపర్స్ నుండే ఇవ్వాలని రూల్ లేదు. బట్ ఈ ఫైవ్ పేపర్స్ చేసుకున్నట్లయితే పబ్లిక్ లో కూడా ఎయిటీ ప్లస్ అంటున్నాను, ఎయిటీ ప్లస్ మీకు తమ్నైల్ సెవెంటీ ఫైవ్ ప్లస్ అని పెట్టాను. But eighty plus eighty plus అంటే నైంటీ ప్లస్ కూడా అవ్వచ్చు, నైంటీ ఫైవ్ ప్లస్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఇందులో నైంటీ సిక్స్ వచ్చాయి. కాబట్టి ఈ ఫైవ్ పేపర్స్ నీట్ గా చేయండి విత్ ప్రూఫ్. మీకు చెప్పాను ten marks one mark ten వచ్చాయి, టూ మార్క్స్ ఇగోండి విత్ ప్రూఫ్. ఇది ఇగోండి థర్డ్ పేపర్ లో ఉంది. ఇక్కడ క్వశ్చన్ మీకు ఈజీ చూపిస్తున్నాను. థర్డ్ క్వశ్చన్ లో ఉంది ఫస్ట్ క్వశ్చన్. ఇగోండి ఇది first paper and third paper, ఇది సెకండ్ పేపర్, ఇది ఫస్ట్ అండ్ థర్డ్ పేపర్, ఇది ఫస్ట్ పేపర్, ఇగోండి థర్డ్ పేపర్ కంప్లీట్ గా డీటెయిల్స్. ఇగోండి ఇది ఫస్ట్ పేపర్ ఈ క్వశ్చన్, ఇగోండి third paper, third paper, third paper, first paper, fourth paper, ఇలా second one, third one, two two one one చూసుకోండి ప్రతిదీ కూడా. ఎక్కడా కూడా మీకు ఫోర్త్ పేపర్ ఒకే ఒక క్వశ్చన్ వచ్చింది, రిమైనింగ్ అన్ని కూడా ఇగోండి first question, first paper, first paper. మీకు ఎయిట్ మార్క్స్ అయితే యాజ్ it is గా అలా దిగిపోయాయి చూడండి అమ్మా. ఫస్ట్ పేపర్ నుండి ఎయిట్ మార్క్ క్వశ్చన్, ఇగోండి ఇది ఒక క్వశ్చన్, ఇగోండి ఇది ఒక క్వశ్చన్, యాజ్ it is గా యాజ్ it is గా అలా దిగిపోయాయి. సో ఈ ఫైవ్ పేపర్స్ నుండి మనకి అంత మంచి మార్క్స్ అయితే రావటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పేపర్స్ తీసుకోండి. మెటీరియల్స్ కూడా ఇంపార్టెంటే. ఇంకా వేరే సబ్జెక్ట్ కావాలంటే మెటీరియల్స్ తీసుకోండి. అలాగే రిమైనింగ్ సబ్జెక్ట్స్ కూడా గెస్ట్ పేపర్స్ కావాలనుకున్నట్లయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఆల్రెడీ ఫిజిక్స్ ప్రిపేర్ చేశాను, ఒక త్రీ పేపర్స్ ప్రీ ఫైనల్ కోసం పెట్టాను, అందులోనే అవి కూడా వచ్చాయి. అలాగే బయాలజీ కూడా ఈరోజు చేస్తాను. మీకు కావాలనుకున్నట్లయితే ప్రతి సబ్జెక్ట్ నుండి మ్యాథ్స్ అయిపోయింది ఆల్రెడీ, ఫిజిక్స్, బయాలజీ, సోషల్ కూడా five five papers guess papers అయితే ప్రిపేర్ చేస్తాను. కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ముందు వీడియో లైక్ చేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. సో అలాగే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి, అంటే ఈ విషయాన్ని మీ ప్రతి ఒక్క ఫ్రెండ్ తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియో లైక్ చేసి మీ ప్రతి ఫ్రెండ్కి కూడా షేర్ చేయండి. సో thank you. Next నాకు ఇంపార్టెంట్ అయితే హాయ్ గైస్, మన హెచ్ఆర్ మెటీరియల్స్ యొక్క డీటెయిల్స్ చూద్దాం. లాస్ట్ ఇయర్ మన మెటీరియల్స్ నుండి ఫైవ్ ఎయిటీ ప్లస్ మార్క్స్ అయితే రావడం జరిగింది. ఈ మెటీరియల్ యొక్క డీటెయిల్స్ మనం చూసినట్లయితే మనకి full material, final touch, pass material అనేవి అందుబాటులో ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్ కి అదే విధంగా ఉంటాయి. మ్యాథమెటిక్స్ కి మనం చూసినట్లయితే ఫుల్ మెటీరియల్ విత్ సొల్యూషన్స్ అయితే వన్ ఎయిటీ, వితౌట్ సొల్యూషన్స్ అయితే one fifty, only final touch అయితే one twenty with answers, without answers hundred ఉంటుంది. అలాగే పాస్ మెటీరియల్ ఎయిటీ, అలాగే ఇవేమో ఫ్రీ టెస్ట్ సిరీస్ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ. మ్యాథమెటిక్స్ సంబంధించి టోటల్ గా అయితే సిక్స్ సెవెంటీ అవుతుంది. కానీ ఒకేసారి తీసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ కే రావడం జరుగుతుంది మ్యాథమెటిక్స్ యొక్క టోటల్ ప్యాక్. అలాగే physics total pack one sixty, అలాగే బయాలజీ వన్ సిక్స్టీ, అలాగే సోషల్ టూ ఫిఫ్టీ. ఇండివిజువల్ గా కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూసుకోండి. టోటల్ మెటీరియల్ మీకు కావాలంటే five forty nine, test series తో కలిపి కావాలంటే five ninety nine combo pack మనకి సెవెంటీన్ హండ్రెడ్ టెన్ రూపీస్ అవుతుంది. కానీ కాంబో ప్యాక్ తీసుకున్నట్లయితే ఫైవ్ నైన్టీ నైన్. వీటితో పాటు కాంబో ప్యాక్ తీసుకున్న వాళ్ళకి మెంటర్షిప్ ఉంటుంది. వేరే మెటీరియల్స్ అందుబాటులో ఉంటే ఆ మెటీరియల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అదర్ సబ్జెక్ట్స్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. అలాగే ఎనీ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసినా సరే మెటీరియల్స్ అనేది ఇవ్వబడుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ మన నెంబర్ ఉంది, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.